హ్యాబిటేషన్స్ ఉన్న ప్రాంతాలు, అంటే మనుషులు ఉన్న ప్రాంతాలు, హ్యాబిటేషన్స్ ఉన్న ప్రాంతాలలో ఈ రివెట్మెంట్ లేక, ఈ గోడ లేక, ఈ రివెట్మెంట్ లేక కోతకు గురవుతా ఉన్నది అనేది కూడా చాలా ఎక్కువగా కూడా చెప్తా ఉన్నారు. అన్న దానికి సంబంధించి కూడా ఏదైనా చేయండి అన్న అని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు చాలామంది. దీనికి సంబంధించి కూడా నేను ఇక్కడికి రాకమునిపే కూడా కలెక్టర్ నాతో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ నాతో మాట్లాడిన తర్వాత ప్రపోజల్స్ కూడా తయారు చేశారు. దాదాపుగా ఈ ప్రాంతానికి సంబంధించిన ఈ మాదిరిగా వాళ్ళంతా మ్యాప్ కూడా తయారు చేసి ఎక్కడెక్కడ హ్యాబిటేషన్స్ ఉన్నాయో ఆ హ్యాబిటేషన్స్కి సంబంధించి ఎక్కడెక్కడైతే గోడ కట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి అది కూడా వీళ్ళంతా కూడా పొట్లి లంక దగ్గర ఒక వెయ్యి మీటర్లని, తానెలంక దగ్గర ఒక నాలుగు వందల మీటర్లని, ఇప్పుడు కోనలంక ఇప్పుడు మనం ఉన్న ప్రాంతంలో ఎనిమిది వందల మీటర్లని రకంగా ప్రపోజల్స్ అన్నీ కూడా తయారు చేసినారు. ఈ మూడున్నర కిలోమీటర్లు మొత్తం ఇవన్నీ కూడా కలిపి దీనికి సంబంధించి గోడ కట్టడానికి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అన్నారు. దాన్ని కూడా చిరునవ్వుతోనే శాంక్షన్ చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నాం. ఈ పనులకు ఈ పనులకు సంబంధించి కూడా చీఫ్ ఇంజనీర్ ఇక్కడే ఉన్నాడు. సతీష్ అన్నది చీఫ్ ఇంజనీర్ ఎక్కడ ఉన్నాడు? నా ఎప్పటి లోపల కంప ఎప్పటి లోపల పనులు మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతుందన్నా? చీఫ్ ఇంజనీర్ మీ ఈ ప్రాంతానికి సతీష్ అన్న పది రోజుల లోపల ఎస్టిమేట్లు ఇవ్వడం జరుగుతుంది. నెల రోజుల లోపల టెండర్లు కూడా పిలిచి శాంక్షన్ కూడా ఇచ్చి టెండర్లకు కూడా పిలవడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా టెండర్లు అయిపోయిన వెంటనే మరో నెలలో వర్కులు స్టార్ట్ కావాలి. రెండు నెలల్లో వర్కులు ఇమీడియట్లీ ఇక్కడ టేక్ ఆఫ్ అయిపోయి కనిపించాలా. ఎమ్మెల్యేలు కలెక్టరు నా దగ్గరికి వచ్చి వర్కులు స్టార్ట్ అయిన తర్వాత ఫోటోలు తీసి నాకు పంపించాలి. మీది బాధ్యత.